హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి శీతాకాల సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు అయితే నిరవధికంగా వాయిదా వేయటం అయితే జరిగింది. సో ఈ శీతాకాల సమావేశాలకి 2014 ముందు అంటే 2009 2014 మధ్యకాలంలో పార్లమెంట్ సమావేశాలు జరిగిన విధానానికి మోరార్లెస్ చాలా సిమిలారిటీగా అయితే కనిపించింది, చాలా క్రిస్టల్ క్లియర్గా. 2009 2014 మధ్యకాలంలో కాంగ్రెస్ లీడ్ చేస్తున్నటువంటి యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ అవ్వనివ్వండి, తర్వాత 2G scam అవ్వనివ్వండి, లేకపోతే కోల్గేట్ స్కామ్ అవ్వనివ్వండి, రకరకాల స్కామ్స్ చుట్టూ పార్లమెంట్లో చాలా పెద్ద మొత్తంలో చర్చ జరుగుతూ ఉండేది. ఆ చర్చ కూడా ఎలా జరిగేదంటే ఆందోళనలతోనే చర్చ జరగకుండా హౌస్ అడ్జాన్ అవ్వకుంటూ అడ్జాన్ అవ్వకుంటూ అడ్జాన్ అవ్వకుంటూ వచ్చింది. సో 2009 to 2014 మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే every session of the parliament so more or less policy paralysis జోన్లోకి చాలా కంఫర్టబుల్గా india నెట్టగలిగారు. సో ఆ టైంలో యూపీఏ మీద వచ్చిన పెద్ద అపవాదు, యూపీఏ చాలా ఘోరంగా ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ కనీసం ఎల్ఓపి స్టేటస్ 2014లో రాకుండా ఉండేదానికి ప్రధాన కారణము పార్లమెంట్ సమావేశాలు చాలా ప్రొడక్టివ్గా జరగలేదు. ప్రొడక్టివ్గా జరగకపోవడం వల్ల అనుకున్న చట్టాలు అనుకున్న టైంలో రాలేకపోయినవి. ఆ క్రమంలో ఒక పాలసీ పారాలిసిస్, ఒక యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ లీడ్ చేస్తున్నటువంటి ప్రభుత్వం డిస్కంఫర్ట్ జోన్లో వెళ్ళిపోయింది. ఇదే క్రమంలో ఈ స్కామ్స్ అన్నింటినీ బేస్ చేసుకొని అన్నా హజారే అనే వ్యక్తి India అగ్నెస్ట్ కరప్షన్ యొక్క ఉద్యమాన్ని చాలా పెద్ద మొత్తంలో ఢిల్లీలో తీసుకెళ్ళి చాలా బీజేపీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ మీద చాలా పెద్ద మొత్తంలో వ్యతిరేకత రావడంలో చాలా గ్రాండ్ సక్సెస్ BJP అప్పుడున్న అపోజిషన్ పార్టీస్ తీసుకురాగలిగి దాని పర్యవసానం 2014 అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో BJP ల్యాండ్ స్లైడ్ విక్టరీని అయితే నమోదు చేసుకోగలిగింది. ఆ టైంలో ఇంకొక పెద్ద ఫ్యాక్టర్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువ ఉంది, తర్వాత రూపీ అగెనెస్ట్ డాలర్ వచ్చేసి క్రమక్రమంగా తగ్గుకుంటూ వస్తుంది, అండ్ క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా చాలా ఘోరంగా పెరుగుతూ ఉండింది. సిమిలర్ సిచ్యువేషన్ ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడు చూసుకుంటే మనము రూపీ అగెనెస్ట్ డాలర్ చూసుకుంటే హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. రూపీ అగెనెస్ట్ డాలర్ చూసుకుంటే దగ్గర దగ్గరగా 85+ రూపీస్ అవుతుంది దగ్గర దగ్గరగా. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ చాలా అమాంతంగా పెరుగుతూ ఉంది. తర్వాత అప్పుడు గవర్నమెంట్ రిలేటెడ్ స్కామ్స్ అవైతే ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అదాని రిలేటెడ్ స్కామ్ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే 2014 2019 మధ్య కాలంలో స్కామ్స్ జరగలేదంటే స్కామ్స్ జరిగినాయి, కానీ అపోజిషన్లో నంబర్ ఆఫ్ ఎంపీస్ కాంగ్రెస్ పార్టీకి తక్కువ ఉండటం వల్ల ఉన్న కొద్దిపాటి అపోజిషన్ పార్టీలు అన్నీ బీజేపీకి ఇండైరెక్ట్గా సరెండర్ అయిపోవడం వల్ల ఈ అదాని అంశాన్ని కాంగ్రెస్ పార్టీ పర్టికులర్లీ రాహుల్ గాంధీ గారు ఎంత గింజుకున్నా, ఎంత అరుచుకొని ముందు మొత్తుకున్నా ఎవరు వినే పరిస్థితులు లేదు. ఈరోజు Congress on its own sizable number of ఎంపీలు ఉన్నారు, పర్టికులర్లీ ఎల్ఓపి స్టేటస్ ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైనా కాల్ తీసుకుంటే వేరే పార్టీ ఎవరన్నా కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఇష్యూని ముందుకు తీసుకెళ్లి గవర్నమెంట్తో కన్ఫ్రంట్ చేయగలదు, గవర్నమెంట్ని నిలువరించగలిగే మెజారిటీ ఏదైతే ఉందో, అపోజిషన్కు ఉండాల్సిన మినిమం స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీకి ఉండటం వల్ల గత 10 సంవత్సరాలుగా దిగ్విజయంగా పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ ఏ బిల్ అనుకుంటే ఆ బిల్లు తీసుకొచ్చి పాస్ చేయగలడు, అసలు ఎలాంటి చట్టాలన్నా అలవోకగా చేయగలడు అనుకున్న prime minister Narendra Modi, Amit Shah as well as BJP మొత్తం మొట్టమొదటిసారి అపోజిషన్ యొక్క రుచిని నరేంద్ర మోదీ తన జీవిత చరిత్రలో గుజరాత్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు ఇంత అపోజిషన్ నుంచి ఇంత పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్ని చూడలేకపోయాడు ఆయన. చూసుకుంటే పార్లమెంట్ సమావేశాలు నవంబర్ మిడ్లో స్టార్ట్ అయింది, ఈ రోజుకి ముగిసిపోయినాయి. ఒక్క రోజు కూడా ఒక్క కాన్స్టిట్యూషన్ మీద డిబేట్ జరిగిన 2-3 రోజులు తప్ప ఒక్క రోజు కూడా హౌస్ కరెక్ట్గా ఒక గంట సేపు నడవలేదంటే అపోజిషన్ ఎంత గట్టిగా అదాని అంశం మీద పట్టుబట్టిందో అర్థం చేసుకోండి. అదాని అంశం మీద పట్టుబట్టిన క్రమంలో నేను మొన్న వీడియోలో చెప్పినట్టు అదాని అంశం మీద పట్టుబట్టి సభ ముందుకు జరగని పక్షంలో గతి లేక గత్యంతరం లేక డైవర్ట్ చేసేదానికి కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చి కాన్స్టిట్యూషన్ మీద డిబేట్ చెప్పారు. కాన్స్టిట్యూషన్ మీద డిబేట్ జరుగుతున్న క్రమంలో అనుచిత వ్యాఖ్యలు అంబేద్కర్ గారి మీద చేసేసి మళ్ళీ ఇంకో రచ్చకు తెరలేపింది BJP. ఈ BJP ఈ రచ్చకు తెరలేపేదానికి కారణం చాలా డెలిబరేట్గా కావాలనే చేశారు. ఎట్లయినా సరే పార్లమెంట్ సమావేశాలు జరగొద్దు, జరిగితే అదాని అంశం మీద పట్టుబడతారు, అదాని అంశం మీద అపోజిషన్ పట్టుబడితే అదాని మీద మనం చర్చ జరపాల్సి ఉంటుంది. చర్చ జరపకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి మిస్లీడింగ్ టాక్టిక్ని ఫాలో అవ్వాలి. ఆ BJP మాస్టర్ మిస్లీడింగ్ టాక్టిక్స్ని ఫాలో అవడంలో, మిస్లీడింగ్ అయినో ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో BJP సిద్ధహస్తులైన పార్టీ అది. అందుకనేసి చాలా జాగ్రత్తగా ఈ నెల రోజులు జరిగిన సమావేశాల్లో వాళ్ళు ఎవరినైతే సేవ్ చేయాలనుకున్నారో అదాని కరప్షన్ గురించి, అదానిని చాలా జాగ్రత్తగా భారతదేశంలో పర్టికులర్లీ పార్లమెంట్లో అతని గురించి చర్చ లేకుండా చాలా సక్సెస్ఫుల్గా సమావేశాలు ముగించారు. ఇంకోటి ఇక్కడ రాజ్యసభలో మనం చూసుకుంటే దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక vice president by default ex officio chairman of రాజ్యసభగా ఉంటారు కాబట్టి మొట్టమొదటిసారి ఇండిపెండెంట్ india లో 75 సంవత్సరాల్లో ఇంత ఘోరంగా నో కాన్ఫిడెన్స్ మోషన్ ఒక Rajya Sabha chairman as well as vice president of India మీద ఇవ్వడం మొట్టమొదటిసారి. నేను నా అర్లియర్ వీడియోస్లో చెప్పా, ఒక ఫక్తు BJP కార్యకర్తలు మాట్లాడతాడు ఆయన. వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ india గా ఆ కుర్చీకి గౌరవం ఇవ్వడు ఆయన, ఆ పదవికి గౌరవం ఇచ్చినట్టు ఎక్కడ మాట్లాడు. కావాలంటే మీరు ఎప్పుడైనా ప్రొసీడింగ్స్ జరిగినప్పుడు చూడండి, BJP వాళ్ళు మాట్లాడినప్పుడు ఆయన హావభావాలు, ఆయన విధానాలు వేరే ఉంటాయి, కాంగ్రెస్ అపోజిషన్ పార్టీ వాళ్ళు మాట్లాడినప్పుడు వేరే ఉంటాయి. ఆయన ఇంకొక కుసంస్కారమైన మాట ఎప్పుడు మాట్లాడే ప్రయత్నం ఏం చేశాడంటే, నేను ఫార్మర్ కమ్యూనిటీ నుంచి వచ్చాను, నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను అంటారు. అంతకుముందు వెంకయ్యనాయుడు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే కదా, ఈయనేదో కొత్తగా వచ్చినట్టు. అంటే వైస్ ప్రెసిడెంట్ ధన్కర్ని ఎవరన్నా ఏదన్నా అంటే రైతులను అన్నట్టు, రైతు కుటుంబాలను అన్నట్టు ఒక మిస్లీడింగ్ టాక్టిక్ చైర్లో ఉండే వ్యక్తి అతను అలా చేసాడు. అంటే BJP కంప్లీట్గా రైట్ ఫ్రమ్ చైర్మన్, స్పీకర్ నుంచి మొదలుకొని ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ అందరూ కూడా ఒక భయంకరమైన మిస్లీడింగ్ టాక్టిక్స్ని అయితే చాలా అద్భుతంగా ఫాలో అయిపోయి ఏ అంశం మీద అయితే అపోజిషన్ పట్టుబట్టి చర్చ జరపాలని పూనుకున్నదో ఆ అంశం మీద చర్చలు జరపకుండా హౌస్ని వాయిదా వేసుకుంటూ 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 వచ్చి లాస్ట్లో మాత్రం ఫినిషింగ్ టచ్ ఎంపీలు కొట్టుకునేదాకా తీసుకెళ్లారంటే BJP వాళ్ళు అనుకున్న అంశం మీద వాళ్ళు రక్షించాల్సిన మనిషిని చాలా సక్సెస్ఫుల్గా చాలా పకడ్బందీగా రక్షించేశారు. అయితే ఈ ఓవరాల్ ఈ ప్రాసెస్ మొత్తంలో ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఒక one nation one election బిల్ని చట్టసభల్లో రెండిట్లో పైన ఇంట్రడ్యూస్ చేయగలిగారు. ఇంట్రడ్యూస్ చేసి దాన్ని జేపీసీ చేశారు. జేపీసీ జనరల్గా 31 మెంబర్స్ ఉండాలి, 21 from Lok Sabha and 10 members from Rajya Sabha ఉండాల్సి ఉండే. దాన్ని ఇప్పుడు పెంచేసి 12 members from Rajya Sabha, remaining members వచ్చేసి 39కి పెంచారు. అంటే రిమైనింగ్ 27 మెంబర్స్ వచ్చేసి లోక్సభ నుంచి పెట్టేదానికైతే ఒక డెసిషన్ అయితే తీసేసుకున్నారు. ఈ క్రమంలో one nation one bill, one election bill మొత్తాన్ని జేపీసీ కంప్లీట్గా సరెండర్ చేసేసి హౌస్ని అయితే అడ్జర్న్ చేశారు. అయితే ఈ క్రమంలో ఇంకా ఈ బిల్ కాకుండా ఇంకేమైనా బిల్ ఫర్దర్గా ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేశారంటే ఏ బిల్ ప్రవేశపెట్టేదానికి ఫస్ట్ BJPకి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే దాని మీద చర్చకు పట్టుబడతారు. ఏ చర్చ జరగాలో ముందు అదాని అంశం మీద చర్చ జరగాలి. ఎందుకంటే దాని మీద టైం అండ్ అగైన్ లోక్సభ రాజ్యసభలో అన్నింటిలోనూ ఆ అంశం మీద చర్చ జరగాలి నోటీస్ ఇచ్చారు కాబట్టి ముందు ఆ అంశం మీద చర్చ జరిగితేనే మిగిలిన బిల్లులు టేకప్ చేయాలి. సో వీళ్ళకి అదాని అంశం మీద చర్చ జరిపేదానికి ఇష్టం లేదు కాబట్టి చాలా సక్సెస్ఫుల్గా ఇష్యూని బిజినెస్ పార్లమెంట్ బిజినెస్ మొత్తాన్ని నీరుగా చేసేసి అదానిని రక్షించేసి పార్లమెంట్ సమావేశాలు పర్టికులర్లీ ప్రజల సొమ్ము మొత్తాన్ని వృధా చేసేసి అదానిని అయితే చాలా సక్సెస్ఫుల్గా రక్షించే ప్రయత్నం BJP చాలా చాలా జాగ్రత్తగా చేసింది. ఇంతకుముందు 2014 2019 మధ్యకాలంలో రఫేల్ డీల్స్ విషయంలో అనిల్ అంబానీకి కాంట్రాక్ట్స్ ఏ బేసినో ఏ ఎక్స్పీరియన్స్ లేకపోయినా రఫేల్ డీల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కాంట్రాక్ట్ అతనికి ఇచ్చారనేసి అప్పుడు జరిగింది ఒక పెద్ద మొత్తంలో చర్చ. తర్వాత ఇప్పుడే జరగడం ఇది. సో అప్పుడు చర్చ జరిగినప్పుడు అనిల్ అంబానీ అంశంలో అతని మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకునే పని చేయాలి, ఇప్పుడు అదాని మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకునే పని చేయట్లా. So BJP agenda is very very clear and Narendra Modi agenda అంతకంటే డబల్ క్లియర్. కార్పొరేట్స్ ద్వారా జరుగుతున్న అవినీతిని దేశం ప్రజలకి క్లియర్గా తెలియనిచ్చే ప్రయత్నం నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్న రోజులు చెయ్యనివ్వడు. అంతవరకు అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అది రఫేల్ డీల్ అవనివ్వండి, లేకపోతే ఇప్పుడు వస్తున్న అదాని మీద వస్తున్న అవినీతి అలిగేషన్స్ అవనివ్వండి, ఏమన్నా అవనివ్వండి, అతనికి దగ్గరగా ఉండే కార్పొరేట్ యొక్క ఇంట్రెస్ట్లు కాపాడేదానికి నరేంద్ర మోడీ ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్తాడు. అది పార్లమెంట్ సమావేశాలు జరగకపోయినా పర్లేదు, పార్లమెంట్ సమావేశాలు కంప్లీట్గా తుడిచిపెట్టకపోయినా పర్లేదు, కానీ అతన్ని నమ్ముకున్న వ్యక్తులు లేకపోతే అతనికి హెల్ప్ చేస్తున్న మనుషుల మీద మాత్రం పార్లమెంట్లో చర్చలు జరిగి వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్, ఎంక్వైరీలు వేసి కేసులు అయ్యేదానికి మాత్రం నరేంద్ర మోడీ సాహసం చెయ్యడు అనేది మాత్రం ఈ శీతాకాల సమావేశాలు అబ్రప్ట్గా అన్ప్రొడక్టివ్గా అవ్వడంతో చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. Thank you.